Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. వడమాలపేట, పుత్తూరు మండలాల యువతకు ఉద్యోగాలు కల్పించడానికి అవసరమైన భూములు, పరిశ్రమల స్థాపనకు భూములు ఉన్నాయని గౌరవ ఎమ్మెల్యే తెలియజేశారు. త్వరలోనే ఎమ్మెల్యే గారితో కలిసి ఆ భూములను పరిశీలించి పరిశ్రమలు తేవడానికి ప్రయత్నిస్తాం. తిరుపతి కలెక్టర్ జగన్.
తిరుపతి జిల్లా మీ అందరికీ తెలిసిందే, శ్రీ సిటీ ఉంది, అదేవిధంగా నాయుడుపేట ఉంది, అటుపక్క కొత్తగా జాయిన్ అయినటువంటి గూడూరులో కూడా పరిశ్రమలు ఉన్నాయి, వడమాలపేటలో ఉన్నాయి. మనకి ఇలా చాలా పారిశ్రామిక పరిశ్రమలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏదైతే ఈ రోడ్డు బ్రహ్మాండంగా ఉంది, మనకి తిరుపతి వడమాలపేట పుత్తూరు రోడ్డు కూడా బ్రహ్మాండంగా ఉంది. మీరు అందరూ చూస్తుంటారు, చాలా డెవలప్ కూడా అయి ఉంటారు. దాన్ని బట్టి పరిశ్రమలు రావడానికి బాగా ఆస్కారం ఉంది. త్వరలోనే శాసనసభ్యులు గారితో కలిసి ఎమ్మెల్యే గారితో వెళ్ళి భూములు చూసి తర్వాత వచ్చే పరిశ్రమలు ఈ నియోజకవర్గంలో పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటామనేది కూడా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా మనకి మీరందరూ ఇంకోటి ఆలోచించాల్సింది ఏంటంటే, మనకి ప్రజా పరిష్కార ప్రజా సమస్య పరిష్కార వేదిక అనేది చాలా పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టమన్నారు అధికారులందరినీ. ప్రతిరోజు ప్రతి సోమవారం మీరు ఫోన్ అన్న చేయొచ్చు, మండల ఆఫీస్కి రావచ్చు, లేదంటే కలెక్టర్ ఆఫీస్కి రావచ్చు. మీ సమస్య ఏదున్నా కొని ఆ సమస్యని కూడా ఆ టైంలో పరిష్కారం చేసే పరిస్థితి. ఒకవేళ తహసీల్దార్ చేయలేకపోతే కేవలం మీరు ఒక ఫోన్ చేస్తే దాన్ని ఆర్డీఓ దగ్గరికి వెళ్తారు, ఆర్డీఓ చేయకపోతే కలెక్టర్ దగ్గర. ఇలా మీ సమస్య చాలా సమస్యలు చూస్తూ ఉంటాం. ఊళ్ళో భూ సమస్యలు ఉంటాయి, ఎన్నో ఏళ్ళ నుంచి పరిష్కారం కానీ అవన్నీ కూడా ఒక టైం పెట్టుకొని ఒక రెండు మూడు నెలలు సమస్యను బట్టి తీవ్రతను బట్టి అవన్నీ కూడా మేము పరిష్కారం చేస్తాం. ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ అందరికీ కూడా వంద రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాము. అయినప్పటికీ ప్రజల్లో ఇంకా చాలా సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా పరిష్కారం చేశామని ఆలో చెప్పను, చేస్తాం. కానీ మీ ఇంటికి ఇప్పుడు వస్తారు సచివాలయ సిబ్బంది, అన్ని కూడా సమస్యలు ఏమో తీసుకుంటారు, అవన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత అధికారులు మా మా అందరిపైన ఉంది. ఖచ్చితంగా చేస్తాము. కొంచెం టైం తీసుకొని ఇప్పుడు రోడ్ సర్వే అంటారు, వాటికి కొంచెం టైం పడుతుంది. ఒకవేళ ఎన్ఆర్ఈఎస్ కింద పెట్టాలంటే అది వెంటనే శాంక్షన్ ఇస్తాం. మరీ ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా మండలానికి రెండు కోట్ల చొప్పున పనులు కూడా పెట్టడం జరిగింది. అవి ఇదివరకే శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అవి కాకుండా ఇంకా ఏదన్నా కావాల్సి ఉంది, ఎందుకంటే పుత్తూరు వడమాలపేటలో మన జిల్లాలో ఉన్నటువంటి రెండు మండలాల్లో నగరి కాన్స్టిట్యున్సీ ఇంకేదన్నా కావాలన్నా కూడా గౌరవ శాసనసభ్యులు గారు దీని మేరకు ఖచ్చితంగా కూడా అడిషనల్ శాంక్షన్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అవి కూడా త్వరలో ఇస్తాం. ఇలా చూసుకుంటూ పోతే మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనందరికీ ముఖ్యమంత్రి గారి పనితనం మనందరికీ ఒక ఇన్స్పిరేషన్.